హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. YouTube channel name వచ్చేసి SimplyRadhikavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని అయితే దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి గ్రీన్ ట్రెండ్స్కి అయితే వచ్చాను నేను, బ్యూటీ పార్లర్కి అయితే వచ్చాను అనమాట. ఇక్కడ హెయిర్ కటింగ్ చేయించుకుందాం అనేసి వచ్చాను నేనైతేను. చాలా అంటే చాలా నీట్నెస్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది, చాలా బాగుంది. వాళ్ళు రిసీవ్ కూడా అలానే మంచిగా చాలా చక్కగా చేసుకున్నారనమాట. ఇంక ఇక్కడ అయితే కూర్చోవడానికి అయితే ఇలా అరేంజ్ చేసి ఉంటారు స్టార్టింగ్ అనమాట. ఇంకా ఇక్కడ లోపల వచ్చేసి అంతా ఇలా ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి పెడిక్యూర్, మెనిక్యూర్ అలా ఇంకా అన్నీ ఇంక ఇక్కడ ఉంటుందన్నమాట ప్రాసెస్. ఇంక ఇక్కడ వచ్చేసి హెయిర్, ఇంకా హెయిర్ క్లీనింగు అలా అంతా ఇక్కడ అలా ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ అడ్రస్ వచ్చేసి ఎక్కడనంటే అనంతపురం సప్తగిరి సర్కిల్లో లలిత జ్యువెలరీ షాప్ ఎదురుగే ఉంటుందన్నమాట. పైన సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. మలబార్ ఉంది కదా, మలబార్ గోల్డ్ జ్యువెలరీ ఉంది కదా, అక్కడ వచ్చేసి పైన సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. Green Trends అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఆమె కూడా హెయిర్ కటింగ్ అయితే చేయించుకొని అయితే వెళ్తుంది. ఇక్కడ వచ్చేసి ఒక అబ్బాయికి అయితే చేస్తున్నాడు అన్న హెయిర్ కటింగ్ అయితే. ఉమెన్స్కి అట్లే బాయ్స్ కూడా ఉంటుందన్నమాట. బాయ్స్కి వచ్చేసి సపరేటు, అమ్మాయిలకి వచ్చేసి సపరేట్ అయితే ఉంటుంది. ఇంకా నేనైతే హెయిర్ పై అయితే చేయించుకుంటున్నాను అనమాట. హెయిర్ కటింగ్ ఓన్లీ హెయిర్ కటింగ్కి ఒక్కటే అయితే ఒక కాస్ట్ ఉంటుంది. హెయిర్ పా అవన్నీ అలా చేయించుకుంటే ఇంకా అది ఇంకొక కాస్ట్ అయితే ఉంటుంది. మీకంటే తెలియకపోయినా మీరు అక్కడికి వచ్చినా కూడా వాళ్ళు అన్నీ నీట్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. ఒకవేళ మనకి ఏ హెయిర్ కటింగ్ కావాలంటే మనం ఒకవేళ యూట్యూబ్లో అయినా కూడా ఎక్కడైనా ఇన్స్టాల్ అయినా కూడా మనం వీడియో ఒక సెండ్ చేసుకొని మనకి ఏ మోడల్ కావాలన్నా ఆ మోడల్ మనం తీసుకువెళ్ళినా కూడా వాళ్ళు ఏది కావాలన్నా కూడా అది చేస్తారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి వేరే ఆమె ఇంకా ఫేస్కి అయితే అదే ఫేషియల్ అయితే చేయించుకుంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగా సర్వీసింగ్ అయితే వాళ్ళు చాలా చక్కగా చేస్తున్నారు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఎవరన్నా కూడా కస్టమర్స్ వెళ్ళినప్పుడు వాళ్ళు మంచిగా రిసీవ్ చేసుకుంటే ఎవరికైనా చాలా బాగా హ్యాపీ అనిపిస్తుంది. అలానే వాళ్ళు అసలు చాలా అంటే చాలా మంచిగా రిసీవ్ అయితే చేసుకున్నారనమాట. చాలా అంటే చాలా బాగా కూడా మాట్లాడిచ్చారు. ఇంకా అలా మనం ఇంకా ఏదన్నా కూడా మనం ఇంటి దగ్గర నుంచే మనకి ఏం కావాలి అన్నీ ప్రిపేర్ అయిపోతే అక్కడికి పోవంగానే, ఎందుకంటే అక్కడ చాలా ఇంకా ఎక్కువ మంది కస్టమర్స్ ఉంటారనమాట, చాలా బిజీగా ఉంటారనమాట. అందుకే మనకి ఏం కావాలో ఏమని ముందే ఇంటి దగ్గర నుంచి ప్రిపేర్ అయిపోతే ఇంకా పోతేనే మన పని అయితే అయిపోతుంది అనమాట.
ఇక్కడైతే అక్క అయితే హెయిర్ కటింగ్ అయితే ఇంకా నాకే చేస్తుందనమాట. 2 సార్లు అయితే వాష్ చేశారనమాట. ఫస్ట్ సారి అయితే ఇంకా వాష్ చేసేసారు, మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ అంత తలకంతా పట్టించేసి వాష్ చేసేసారనమాట. ఇంకా ఫైనల్లీ అయితే నాకు ఇలా అయితే కటింగ్ అయితే చేసేది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అందులో నాకు ఎందుకు చేయించుకోవాల్సి వచ్చిందంటే నాకు చాలా పొడవైన హెయిర్ అనమాట. అందులో ఇంకా పొడవు ఎక్కువ అయిపోయేపాటికి నాకు హెయిర్ అయితే చాలా అంటే చాలా సలపన అయిపోయినాయి అనమాట. ఇంక అందులో ఇంకా అన్నీ చాలా చిట్లిపోయినాయి అనమాట. ఇంకా చాలా అంటే చాలా హెయిర్ అయితే డామేజ్ అయిపోయింది. అందుకే ఇంకా హెయిర్ ఇంకా అప్పుడప్పుడు అలా కటింగ్ చేపిస్తూ ఉండాలి. ఏమంటే ఇలానే చేయించుకోవాలని అయితే ఏముండదు. వీడియో అయితే షూట్ చేయకూడదు అనుకున్నాను, కానీ ఇంకా తెలియని వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు కదా. తెలియని వాళ్ళు ఎవరైనా కూడా ఈ వీడియో చూసి ఒకవేళ వాళ్ళు కూడా అలా చేపించుకోవాలని ఉంటుంది కదా ఎవరికైనా కూడా, అలా యూజ్ అవుతుందని ఆ ఉద్దేశంతోనే నేను ఇంక ఈ వీడియో అయితే షూట్ చేసి అప్లోడ్ అయితే చేస్తున్నాను. వీడియో అయితే ఎవరు కూడా తప్పుగా అయితే ఎవరు ఏమనుకోవద్దండి. అంటే మన వల్ల ఒక నలుగురికి ఉపయోగపడినా కూడా చాలా కదా అన్నట్టు నేనైతే వీడియో అయితే షూట్ చేశాను అనమాట. సిటీలో ఉండే వాళ్ళే కాదు, పల్లెల నుంచి కూడా చాలామంది వచ్చి అయితే చేయించుకుంటున్నారు. అంటే మాకేం తెలియదు కదా అది ఇది అట్లా అస్సలు అనుకోవద్దండి. మీరు అక్కడికి వెళ్తే వాళ్ళే మొత్తం అంతా నీట్గా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒకవేళ మనకి తెలియకపోతే అది మనకి ఫేషియల్ అయినా సరే, హెయిర్ కటింగ్ అయినా సరే, ఏదైనా కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మన మనిషిని బట్టి మీకు ఏదైతే సూటబుల్ అవుతుంది అనేసి వాళ్ళైనా చెప్తారు మనకు తెలియకపోతే. ఒకవేళ మీకు దాని గురించి తెలిసి ఉంటే మీకు ఇంకా ఏది చేయించుకుంటే అది బాగుంటుందో అది చేయించుకుంటే అయిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి అక్క అయితే మటుకు నాకు ఇంకా సొంత అక్క చెల్లెలు ఎలా ఉంటారో అంత అంత అంటే అంత అబ్బా నాకు అసలు అక్క అయితే నన్ను ఒక చెల్లిలాగా ట్రీట్ చేసిందనమాట. అంత ప్రేమతో అంత అసలు భలే అంటే భలే చూసుకుందనమాట. నాకు మటుకు చాలా హ్యాపీ. అలా ఎందుకో నాకు అసలు అక్క అయితే మటుకు చాలా అంటే చాలా బాగా మాట్లాడిచ్చింది. అసలు అక్క చెల్లెళ్ళు ఎలా ఉంటారో అలా అలా ఉన్నామన్నమాట. అసలు ఇంక ఇద్దరం కూడా కొద్దిసేపు కొట్టుకున్నాము. అసలు నవ్వుడు అంటే నవ్వుడు కాదు అసలు. ఇంక అక్క ఎంతో జనం కస్టమర్స్ వస్తుంటారు, మేము ఇంతగా మేము ఎప్పుడు నవ్వుకోలేదు, నీ వల్ల మేము అంత నవ్వుకున్నాం అనేసి అన్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఎందుకంటే మన వల్ల ఒకరు హ్యాపీ అవ్వాలనేసి ఏదైనా కూడా మనం కోరుకోవాలి. ఎందుకంటే నేను కూడా అలానే అంటే ఇంకా నేను అసలు ఇంకా మన ఇంట్లో వాళ్ళే అన్నట్టు నేను కూడా అక్కడ అట్లనే ఉన్నాను, వాళ్ళతో అలానే ఉన్నా హ్యాపీగా అనమాట. అందుకే వాళ్ళు కూడా నాతో కూడా అలానే మంచిగా ఉన్నారనమాట. మంచిగా అంటే ఇంకా అసలు అది చెప్పలేనిది.
నాకు హెయిర్ కటింగ్ చేశాకైతే చాలా బాగుంది అసలు. నువ్వు చాలా బాగున్నావు అక్క అనేసి నేనంటే, లేదు లేదు నువ్వు కూడా బాగున్నావు అంటే, లేదు నాకన్నా నువ్వే బాగున్నావు అంటే, లేదు నువ్వు కూడా చాలా బాగున్నావు, ఇద్దరం బాగున్నాంలే అనేసి అనిందనమాట. అలా ఇద్దరం అయితే ఇంకా అలా ఇలా కాదు, మళ్ళీ నాకు చాక్లెట్ కూడా ఇచ్చింది. ఇంకా నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే వాళ్ళు ఇంకా అడుగుతారనమాట, మీరు ఫస్ట్ టైం వచ్చారా, మామూలు డైలీ వచ్చి చేయించుకుంటుంటారా అనేసి అడుగుతారనమాట. ఫస్ట్ టైం వచ్చినట్లయితే కార్డు తీసుకోమని అయితే చెప్తారనమాట. ఆ కార్డు తీసుకుంటే కూడా మళ్ళీ మనం నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే ఇంకా మనకి కొంచెం అమౌంట్ అనేది తగ్గుతుందనమాట. ఏ సర్వీసింగ్ మనం చేయించుకున్నా కూడా దానిపైన డిస్కౌంట్ అయితే ఇస్తారనమాట. ఇంకా అది 100 రూపాయలేమో ఉంటుంది కార్డు. చిన్నపిల్లలకు కూడా హెయిర్ కటింగ్ అయితే వాళ్ళకు కూడా ఏ మోడల్ కావాలన్నా ఆ మోడల్ అయితే బాగా చేస్తారనమాట. ఇంకా నేను ఎప్పుడైతే ఫేషియల్ అయితే ఫేస్కి అయితే నేను ఎప్పుడు చేయించుకోండేది అయితే లేదనమాట. అది కూడా హెయిర్ కటింగ్ కూడా 4 ఇయర్స్ తర్వాత ఇప్పుడు చేయించుకుంటున్నాను. అందుకే హెయిర్ చాలా డ్యామేజ్ అయినాయనే ఆ ఉద్దేశంతోనే చేయించుకున్నాను. ఇంకా లేకపోతే అసలు హెయిర్ కటింగ్ కూడా చేయించుకునే దానికి అయితే కాదు. నేను కూడా ఇంకా ఫస్ట్ టైం అలా కదా, నేను కూడా ఇలా సెలూన్లో అయితే ఫస్ట్ టైం చేయించుకుంటాను. అందుకే ఎగ్జైట్మెంట్ అట్లా ఇట్లా కాదు, నాకైతే హ్యాపీనెస్ చాలా అంటే చాలా ఫీల్ అయిపోయాను అనమాట. హెయిర్ కటింగ్ చూసి అసలు మురిసిపోతున్నాను నేను, ఇంకంతా ఇంత కాదు, ఎవరికైనా ఉంటుంది కదా. అడ్రస్ అయితే మళ్ళీ చెప్తున్నాను, సప్తగిరి సర్కిల్ మలబార్ పైన సెకండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది, Green Trends అని. ఒకసారి వేరే ఎవరన్నా చేయించుకోవాలనుకుంటే వెళ్ళండి, మంచిగా అయితే రిసీవ్ చేసుకుంటారు, చక్కగా కూడా చెప్తారు. ప్లీజ్ మా ఇంకొక అమ్మాయికి చూడండి హెయిర్ కటింగ్ ఎంత బాగా చేశారో, చాలా అంటే చాలా బాగా చేశారు అమ్మాయి కూడా. అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేయించుకుంటారనమాట. ఈ వీడియో అయితే కొంత జనానికన్నా యూజ్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you for.